క్వశ్చన్ గుజరాత్ అసెంబ్లీ ఇటీవల ఏ బిల్లును ఆమోదించింది ఆప్షన్ ఆర్ భూసేకరణ బిల్లు ఆప్షన్ బి జీఎస్టి సవరణ బిల్లు రెండు ఇరవై ఐదు ఆప్షన్ సి విద్యా సంస్కరణల బిల్లు ఆప్షన్ డి వ్యవసాయ అభివృద్ధి బిల్లు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ జీఎస్టి సవరణ బిల్లు రెండు కోర్టు ఉత్తర్వులు లేకుండా అక్రమ వలసదారులను తొలగించడానికి పంతొమ్మిది వందల యాభై చట్టాన్ని ఉపయోగించడానికి ఏ రాష్ట్ర మంత్రివర్గం ఒక సోప్ ఆమోదించింది ఆప్షన్ఆ మణిపూర్ ఆప్షన్ బి నాగాలాండ్ ఆప్షన్ సి అస్సాం ఆప్షన్ డి త్రిపుర ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అస్సాం క్వశ్చన్ స్వచ్ఛ వాయు సర్వేక్షణలో చండీగఢ్ ఏ స్థానాన్ని సాధించింది ఆప్షన్ఆ ఒకటో ఆప్షన్ బి ఐదో ఆప్షన్ సి ఆప్షన్ డి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఎనిమిదో క్వశ్చన్ ఇటీవలి నివేదిక ప్రకారం అంతరిక్ష కార్యక్రమాలలో భారతదేశం ఎన్ని ప్రధాన ప్రపంచ రికార్డులను కలిగి ఉంది ఆప్షన్ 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 బి సి డి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ తొమ్మిది క్వశ్చన్ ప్రజా ఆరోగ్య సంరక్షణను బలోపేతం చేయడానికి సిసిఏఎంపి ఏ సంస్థతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది ఆప్షన్ అస్సాం ప్రభుత్వం ఆప్షన్ బి మేఘాలయ ప్రభుత్వం ఆప్షన్ సి నాగాలాండ్ ప్రభుత్వం ఆప్షన్ డి అరుణాచల్ ప్రదేశ్ ప్రభుత్వం ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ నాగాలాండ్ ప్రభుత్వం క్వశ్చన్ కేంద్రం అటవీ హక్కుల ఫిర్యాదుపై వాస్తవ నివేదిక కోరుతున్న నికోబార్ సంబంధించిన ప్రాజెక్ట్ పేరు ఏమిటి ఆప్షన్ ఆర్ గ్రేట్ అండమాన్ ప్రాజెక్ట్ ఆప్షన్ బి గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ ఆప్షన్ సి లిటిల్ అండమాన్ ప్రాజెక్ట్ ఆప్షన్ డి కాంబెల్ బే ప్రాజెక్ట్ ద కరెక్ట్ ఆన్సర్ గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ క్వశ్చన్ వేల ఇరవై ఐదు సంవత్సరానికి లింకన్ లాబొరేటరీ యొక్క ఏ సాంకేతికతలు ఏడుఆర్ మరియు డి వంద అవార్డులను గెలుచుకున్నాయి ఆప్షన్ ఆర్ ఏరోస్పేస్ ఆప్షన్ బి డిఫెన్స్ ఆప్షన్ సి సైబర్ సెక్యూరిటీ ఆప్షన్ డి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ డిఫెన్స్ క్వశ్చన్ ఎన్నికల సంఘం ఇటీవల పదకొండు ఉన్న జాబితాకు అదనంగా ఆధార్ను గుర్తింపుగా ఉపయోగించాలని ఏ రాష్ట్రాన్ని ఆదేశించింది ఆప్షన్ ఆర్ ఉత్తరప్రదేశ్ ఆప్షన్ బి బీహార్ ఆప్షన్ సి మధ్యప్రదేశ్ ఆప్షన్ డి రాజస్థాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ బీహార్ ఎన్ఐఎస్ సిపిఆర్ డైరెక్టర్ గా ఇటీవల ఎవరు బాధ్యతలు స్వీకరించారు ఆప్షన్ ఆర్ డాక్టర్ రేణు స్వరూప్ ఆప్షన్ బి డాక్టర్ గీతవాణి రాయసం ఆప్షన్ సి డాక్టర్ శేఖర్ మాండే ఆప్షన్ డి డాక్టర్ సి ఎన్ ఆర్ రావు కరెక్ట్ డావు దీతవాణి రాయసం క్వశ్చన్ ఏ ఆర్థిక సంస్థ ఇటీవల ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి భారతదేశ వృద్ధి అంచనాను ఆరు పాయింట్ తొమ్మిది శాతంకి పెంచింది ఆప్షన్ ఆర్ ప్రపంచ బ్యాంకు ఆప్షన్ బి ఐఎంఎఫ్ ఆప్షన్ సి ఫిచ్ ఫిచ్ ఆప్షన్ డి ద కరెక్ట్ ఆన్సర్ క్వశ్చన్ భారతదేశం ఇటీవల ఏ దేశంతో ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందం కుదుర్చుకుంది ఆప్షన్ ఆర్ యు ఆప్షన్ బి ఇజ్రాయెల్ ఆప్షన్ సి జపాన్ ఆప్షన్ డి జర్మనీ ద కరెక్ట్ ఆన్సర్ ఇజ్రాయెల్ క్వశ్చన్ ప్రపంచ వాణిజ్యంలో ఒక మైలురాయిగా నిలిచిన ఈ ఒప్పందం ఇటీవల అమలులోకి వచ్చింది ఆప్షన్ ఆర్ పారిస్ ఒప్పందం ఆప్షన్ బి డబ్ల్యూటిఓ గ్లోబల్ అగ్రిమెంట్ ఆన్ ఫిషరీస్ సబ్సిడీస్ ఆప్షన్ సి క్యూటో ప్రోటోకాల్ ఆప్షన్ డి ట్రాన్స్ పసిఫిక్ భాగస్వామ్యం ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ డబ్ల్యూటిఓ గ్లోబల్ అగ్రిమెంట్ ఆన్ ఫిషరీస్ సబ్సిడీస్ క్వశ్చన్ ఎస్సీ ఓబీసీ సర్టిఫికెట్లను నియంత్రించే ఏ రాష్ట్ర చట్టానికి ఇటీవల రాష్ట్రపతి ఆమోదం లభించింది ఆప్షన్ అస్సాం ఆప్షన్ బి మణిపూర్ ఆప్షన్ సి నాగాలాండ్ ఆప్షన్ డి త్రిపుర ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ మణిపూర్ క్వశ్చన్ మద్రాస్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ఇటీవల నుండి ఈ అవార్డును గెలుచుకుంది ఆప్షన్ ఆర్ భారతదేశంలో ఉత్తమ ఎన్జిఓ అవార్డు ఆప్షన్ బి ఉత్తమ సిఎస్ఆర్ ఇనిషియేటివ్ అవార్డు ఆప్షన్ సి భారతదేశంలో ఉత్తమ నిర్వహణ సంఘం అవార్డు ఆప్షన్ డి ఉత్తమ లీడర్షిప్ డెవలప్మెంట్ అవార్డు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ భారతదేశంలో ఉత్తమ నిర్వహణ సంఘం అవార్డు క్వశ్చన్ వాతావరణ మార్పు మరియు స్థిరత్వాన్ని సమగ్రపరచడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం తన పాఠ్యాంశాలను సవరించడానికి సిద్ధంగా ఉంది ఆప్షన్ ఆ కేరళ ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి హిమాచల్ ప్రదేశ్ ఆప్షన్ డి తమిళనాడు కరెక్ట్ ఆన్సర్ ఇస్ హిమాచల్ ప్రదేశ్ క్వశ్చన్ ముఖ్యమంత్రి ప్రశంసించిన కొత్త ఆర్కిడ్ జాతి ఎక్కడ కనుగొనబడింది ఆప్షన్ ఆర్ కేరళ ఆప్షన్ బి మయోడియా ఆప్షన్ సి మణిపూర్ ఆప్షన్ డి కర్ణాటక ప్రపంచ బ్యాంకు తమిళనాడు మరియు కర్ణాటకలో ఏ కార్యక్రమానికి రుణం మంజూరు చేసింది ఆప్షన్ ఆర్ నీరాంచల్ నేషనల్ వాటర్ షెడ్ ప్రాజెక్ట్ ఆప్షన్ బి షోర్ ప్రోగ్రామ్ ఆప్షన్ సి నేషనల్ రూరల్ లైవ్లీహుడ్స్ మిషన్ ఆప్షన్ డి అటల్ భూజల్ యోజన ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ షోర్ ప్రోగ్రామ్ క్వశ్చన్ అరుణాచల్ ప్రదేశ్లోని దిబాంగ్లోయలో కనుగొనబడిన కొత్త ఆర్కిడ్ జాతి పేరు ఏమిటి ఆప్షన్ ఆర్ హెమిపిలియా క్రూసియేటా ఆప్షన్ బి హెమిపిలియా బాసిఫోలియాటా ఆప్షన్ సి పాఫియోపెడిలం వాడి ఆప్షన్ డి బల్బోఫిల్లం ఓడోరాటిస్సిమం ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ హెమిపిలియా క్వశ్చన్ ఏ భారతీయ రాష్ట్రంలో ముప్పై నాలుగు మిలియన్ సంవత్సరాల పురాతన శిలాజ ఆవిష్కరణ అంటార్కిటికా భారతీయ ఋతుపవనాలను ఎలా రూపొందించిందనే దానిపై అంతర్దృష్టులను అందిస్తోంది ఆప్షన్ అస్సాం ఆప్షన్ బి మేఘాలయ ఆప్షన్ సి నాగాలాండ్ ఆప్షన్ డి అరుణాచల్ ప్రదేశ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ నాగాలాండ్ क्वेश्चन चिन्ह उपग्रह प्रयोग वाहन परिज्ञानम बदली कोसम अलतो ये अंतरिक्ष संस्था भागस्वाम्युशन उंदी ऑप्शन नासा ऑप्शन ऑप्शन बी सी इसरो ऑप्शन डी जे एक्स ए करेक्ट आंसर इज इसरो